నమస్తే, welcome to our channel. Correct గా సంవత్సరం క్రితం ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూటమి ప్రభుత్వానికి ఘన విజయాన్ని మరి జూన్ 4వ తేదీన వచ్చిన రిజల్ట్స్ తో కూటమి ప్రభుత్వం ఘన విజయం సాధించింది. మరి రేపటికి ప్రజలు తీర్పు ఇచ్చి కూటమి ప్రభుత్వానికి పట్టం కట్టి సంవత్సరం అవుతుంది. మరి ఈ నేపథ్యంలోనే జగన్మోహన్ రెడ్డి వైసీపీ పిలుపునిస్తున్నారు జూన్ 4 వెన్నుపోటు దినోత్సవం అని. ఇదిలా ఉంటే ప్రస్తుత ఉప ముఖ్యమంత్రి జనసేన అధినేత Pawan Kalyan గారు జూన్ 4వ తేదీ వైసీపీ పీడ విముక్త దినోత్సవం అని చెప్పి ప్రకటించారు. మరి మొత్తానికి ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఏమనుకుంటున్నారు, అసలు జూన్ 4ని ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటుగా జూమ్ కాల్ లో ప్రెజెంట్ ఉన్నారు జనసేన సీనియర్ నేత శంకు వెంకటేశ్వరరావు గారు. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
ఏంటి సార్ అసలు జూన్ 4 రోజు సరిగ్గా సంవత్సరం క్రితం ప్రజలు కూటమి ప్రభుత్వానికి ఘన విజయాన్ని అందించారు. మరి ఇదే జూన్ 4ని వైసీపీ వెన్నుపోటు దినోత్సవంగా ప్రకటిస్తే Pawan Kalyan గారు వైసీపీ పీడ విముక్త దినోత్సవం అని చెప్పేసి అన్నారు. అసలు ఈ రోజుని ఏ విధంగా చూడాలని?
ఏం లేదమ్మా, వైసీపీ వాళ్ళకి పనేం లేదు. ఏదో విధంగా ఆయన ఎప్పుడు కూడా అధికారంలో ఉన్నప్పుడు ఎప్పుడు కూడా ముసుగేసుకుని తెర వెనక ఉండే జగన్మోహన్ రెడ్డి గారికి ఏదో విధంగా బయటికి రావాలి, జనంలో ఫోకస్ అవ్వాలి, ఏ ఇష్యూస్ లేనట్టు ప్రధాన ప్రతిపక్ష హోదాయే కోల్పోయినటువంటి ప్రభుత్వం, ప్రజలు పట్టం కట్టిన ప్రభుత్వాన్ని వెన్నుపోటు దినం అని ఏ విధంగా అంటారో మాకైతే అర్థం అవట్లేదు. ఆయన అదే వెన్నుపోటు తండ్రి చావును కూడా యూటిలైజ్ చేసుకునే మనస్తత్వం ఉన్న మన ఏమనాలా జగన్మోహన్ రెడ్డి గారిని ఏమనాలో మాకైతే అర్థం అవట్లేదు. సరే, ఆయన వెన్నుపోటు దినం అని ప్రకటించారు, బాగానే ఉంది. వెన్నుపోటు దినం ఏంటయ్యా? వెన్నుపోటు దినం కాదు, దీపావళి ఎలా చేసుకున్న నరకాసురవాద ఎలా జరిగిందో అలాగే మన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని కూలదోసి కూటమి ప్రభుత్వాన్ని అఖండ మెజారిటీ, అఖండ విజయాన్ని చేకూర్చిన ప్రజలకి హాయిగా సుఖ సంతోషాలతో ఉన్నారు. ఈ 1 ఇయర్ పూర్తవుతుందమ్మా రేపటికి. ఈ పాలన అందించిన ప్రజలకి మనం దీపావళి చేసుకుందాం. ఆ రోజున సంక్రాంతి ఎలా అయితే వచ్చిందో, సంక్రాంతి వచ్చినప్పుడు రంగవల్లిలో ముగ్గులన్నీ వేసి ఎలా అయితే ప్రజలు సంక్రాంతి జరుపుకుంటారో అలా సంక్రాంతి జరుపుకుంటూ ఉదయం పూట ముగ్గులు వాటితోటి స్వాగతం పలకండి ప్రజలందరికీ. అలాగే సాయంకాలం బాణాసంచా కాల్చి నరకాసుర వధ జరిగింది, ఈ ప్రభుత్వం పోయి ఒక మంచి ప్రభుత్వం వచ్చింది, మంచి పాలన వచ్చింది అని మా అధినేత అయిన Pawan Kalyan గారు పిలిపివ్వడం జరిగిందమ్మా.
అవును. అవును.
ఇది పెద్ద ఆయన ఎందుకన్నాడంటే ఆయనకి ఏం ఊసిపోక
<chuckles>
ఏదో ఒక ఇష్యూ తీసుకోవాలి. ఇష్యూ తీసుకోవటం తప్పని మేము చెప్పట్లేదమ్మా. ఇష్యూ తీసుకోవాలి.
అవును.
ఏ ఇష్యూ తీసుకోవాలి? రాష్ట్రానికి ఉపయోగపడే ఇష్యూ తీసుకోవాలి, ప్రజలకు ఉపయోగపడే ఇష్యూ తీసుకోవాలి. ప్రజలకి పాలన మంచి పాలన అందించలేకపోతే, అయ్యా మీరు ఇలాంటి పాలన అందించలేకపోతున్నారు, ఇలా చెయ్యండి అని చెప్పి ఒక ఇష్యూ తీసుకోండి. అదైతే తప్పని ఎవరు తప్పు పట్టరు. కానీ వెన్నుపోటు ఎవరికి ఎవరు వెన్నుపోటు పొడిచారు?
అవును.
అలాంటి నీచ చరిత్ర ఉన్నది జగన్మోహన్ రెడ్డి గారు. ఒక పార్టీ అంటూ లేదమ్మా. ఎవరో పార్టీ తీసుకుని, ఆయన ఒక పార్టీ పెట్టలేదు, ఎవరో రవికుమార్ అనే ఆయన పార్టీ పెడితే ఆ పార్టీని ఆయన దగ్గర తీసుకుని ఆయనకే వెన్నుపోటు పొడిచిన నైజం ఉన్న పార్టీ ఏదైనా ఉందంటే వైఎస్ఆర్సిపి పార్టీ.
ఓకే.
ఆయన రిజిస్టర్ చేయలేదు. అది జాతీయ అధ్యక్షురాలుగా పెట్టుకున్న షర్మిలమ్మని కూడా తోలేశారు, బయటకు పంపించారు. ఆవిడ భయపడిపోయి అమెరికా వెళ్ళి తలదాచుకుంటుంది. సొంత చెల్లి పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు, ఈయన జైల్లో ఉన్నప్పుడు పార్టీ కష్టకాలంలో నడిపించిన షర్మిలమ్మను బయటకు పంపించారు. షర్మిలమ్మను ఏ విధంగా ఇబ్బంది పెట్టారో, ఏ విధంగా ట్రోల్ చేశారో, ఎలాంటి ప్రభుత్వమో అది ప్రతి ఒక్కరికి తెలుసు. అవన్నీ ఒక్కసారి ఆయన బేరేజ్ వేసుకుని ఒక మంచిగా ఉంటే, ఇప్పుడు వెన్నుపోటు పొడిచారు పార్టీలు ఉన్నా, ఏ పార్టీ ఉన్నా, ఈ పార్టీ ఏ పార్టీ ఏ పార్టీ ఉన్నా కూడా ప్రజలకి మంచి పాలన అందించే పార్టీ ఉండాలి. మంచి పాలన అందించినప్పుడు ప్రజలే బయటికి పంపిస్తారమ్మా, ఎవరు చెప్పక్కర్లేదు. ఆ మాత్రం ఆయనకి సింపుల్ థింగ్ ఎందుకు అర్థం అవ్వట్లేదు? మాకు అయితే అర్థం అవ్వట్లేదు.
ఓకే సార్, ఇక్కడ ఇంకొక థింగ్ సార్, అసలు అధికారం రాకముందు Pawan Kalyan గారు ప్రతి దాని మీద స్పందించేవారు, ప్రశ్నించేవారు. అధికారం వచ్చిన తర్వాత ఎప్పుడైతే కూటమిలో భాగమయ్యారో ఆయనతో ప్రశ్నించే తత్వం పోయింది, ప్రజా సమస్యల మీద పట్టట్లేదు అసలు అంటూ వైసీపీ ఎప్పటికప్పుడు ప్రచారం చేస్తుంది. దీని మీద ఏమంటారు మీరు?
సింపుల్ అమ్మా, ఇప్పుడు పచ్చగా ఉన్న వాళ్ళకి లోపలంతా పచ్చగా ఉన్నట్టు వాళ్ళకి అదే కనపడుతుంది. వాళ్ళు బయటకు వస్తే కదమ్మా, ఎవరున్నారమ్మా అసలు? ఇప్పుడు ఆ నాయకులు అందరూ one by one one by one జైలు పట్టాను పట్టారు, జైలుకి వెళ్తున్నారు, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు జైలుకి వెళ్తున్నారు. వాళ్ళ కేసులన్నీ మనకి ప్రజా పరిపాలన చెయ్యాలా, లేకపోతే వీళ్ళందరి కేసులన్నీ తిరగదోసి ఒక్కొక్కటి ఒక్కొక్కడిని లోపలికి పంపించాలి, లా అండ్ ఆర్డర్ని చూసుకోవాలా? అప్పుడు అంటేనమ్మా, అప్పుడు మా అధినేతకి అధికారం లేదు. అధికారం లేని వాళ్ళకి ప్రజా సమస్యల మీద మనం స్పందించే అవకాశం ఉంటుంది, అదే పని చేస్తూ ఉంటారు. అధికారం ఉన్నప్పుడు ప్రజా పరిపాలన చేయాలి. పరిపాలనలో మార్నింగ్ ఎన్ని ఆయన 18 గంటలు పనిచేస్తున్నారమ్మా. ఆయనకి కళ్ళు ఉన్నాయో, చెవులు ఉన్నాయో, టీవీలు చూస్తున్నారో లేదో, పేపర్లు చదువుతున్నారో లేదో, వాళ్ళ బ్యాచ్ ఉంది కదమ్మా, ఎప్పుడు ఏం జరుగుద్దో అని 1000 గంటలతో చూస్తూ, డేక్కలు చూస్తూ, సోషల్ మీడియాని, అసలు ఆ ప్రపంచంలో సోషల్ మీడియాని ఇలా వాడుకోవాలనేది నేర్పింది ఎవరని జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు దాని మీద కదమ్మా సజ్జల రామకృష్ణారెడ్డి కొడుకు ఇప్పుడు లోపలికి వెళ్ళి ఇప్పుడు అవన్నీ మోసం లెక్క పట్టబోతున్నారు ఆయన. ఇప్పుడు దాని మీద ఆ అభియోగాల మీద మరి ఆ కళ్ళు ఏమవుతున్నాయమ్మా, వాళ్ళకి చెవులు ఏమవుతున్నాయమ్మా, ఎన్ని గంటలు పనిచేస్తున్నారమ్మా, ఎవరికి తెలియదమ్మా. ప్రపంచంలోనే పంచాయతీలకి ఒకే ఒక్కసారి అన్ని పంచాయతీలకి నిధులు. మనం 75 సంవత్సరాల స్వాతంత్రం వచ్చిన తర్వాత మామూలు పంచాయతీకి 10 రూపాయలు, 100 రూపాయలు ఉన్న దానికి 10,000 చేశారమ్మా.
హ్మ్.
స్వాతంత్ర దినోత్సవం వేడుకలు జరుపుకోవడానికి 100 రూపాయలు ఇచ్చేవాళ్ళమ్మా. 100 రూపాయలకి ఈ రోజుల్లో ఏమొస్తుందమ్మా? ఆ 100 రూపాయలని ఆయన రావటం రావటం ద్వారా 100 రూపాయలు ఉన్న పంచాయతీకి 10,000, 250 రూపాయలు ఉన్న మేజర్ పంచాయతీకి 25,000 శాంక్షన్ చేసి ఘనంగా స్వాతంత్ర దినోత్సవం జరుపుకునే అవకాశాన్ని ఒకే ఒక్క సంతకంతో 14,840 గ్రామాలు ఎన్ని ఒకే ఒక్కసారి ఇచ్చారమ్మా. అది అబద్ధమా నిజమా?
హ్మ్. నిజమే.
అలాగే రోడ్స్ అమ్మా, రోడ్స్ ఎక్కడ ఎక్కడ ఉన్న గోతులు ఉన్న రోడ్స్, ఎన్నో కష్టాలు ఉన్న పల్లెటూరులో ఒక 100 మంది ఉండే తండాలకి ఏమవుతున్న ఎస్సీ ఎస్టీస్ కొండల మీద ఉంటారమ్మా.
హ్మ్.
నార్మల్ గా కొంతమంది ఎస్టీలు కిందకి దిగరమ్మా. మనం ఎన్ని ఫెసిలిటీస్ ఇచ్చినా ఒక 10 ఇల్లులు, ఒక 5 ఇల్లులు, ఒక 20 ఇల్లులు అలా తండాలు తండాలుగా ఉండి వాళ్ళు జీవనం సాగిస్తూ ఉంటారు.
హ్మ్.
గర్భిణీ స్త్రీలు రావడానికి, వాళ్ళు వెళ్ళడానికి, ఎవరైనా ఏ వైద్యం చేయించుకోవాలని చాలా ఇబ్బంది అవుతుందని చెప్పి ఆయన స్వయంగా నక్సలైట్స్ ఏరియాకి వెళ్ళి అక్కడ పడుకున్నారమ్మా.
హ్మ్.
ఇప్పుడు వరకు ఏ ఉప ముఖ్యమంత్రి కానీ, ముఖ్యమంత్రి కానీ, మంత్రి కానీ, అట్లీస్ట్ ఎమ్మెల్యే కానీ పడుకున్న దాఖలాలు, గడిపిన దాఖలాలు ఎక్కడైనా ఉన్నామా?
అవును. హ్మ్.
కాలినడకన కూడా వస్తున్న జనాలకి కాళ్ళు ఇబ్బందులు ఉన్నాయని ఒక మా అమ్మని చూసి ఆ చుట్టుపక్కల ఆ ఊరి ప్రజలందరికీ స్లిప్పర్స్ పంపించిన ఘనత ఎవరికైనా ఉందంటే స్పందించే గుణం ఉందమ్మా ఆయనకి.
హ్మ్.
ఆయన ఈ గొడవలే చూస్తాడా, పాలనే చూస్తాడా?
<chuckles> ఆ!
ఒక పక్కన పాలన చూడాలి. అలాగే at the same time 5.5 years నుంచి కొన్ని పిక్చర్స్ సైన్ చేసి వందల కోట్ల వ్యాపారం ఆగిపోయి ఉంటే రాత్రి పగలు అంటే మాకు స్వయంగా తెలుస్తుందమ్మా. మా అధినేత మేమే కలవలేని పరిస్థితి ఉందమ్మా. ఎందుకంటే సీరియస్ గా ఉండి సీరియస్ ఇంపార్టెంట్ విషయం ఉన్న వాళ్ళు కలవండి, నాకు ఇంత షెడ్యూల్ బిజీగా ఉన్నాను, మీరు ముందే అపాయింట్మెంట్ తీసుకోండి అని మాకు చెప్పారు కాబట్టి అది ఆఫ్ the record మాకు తెలుసమ్మా ఆయన ఎంత కష్టపడుతున్నారు. టైం వేస్ట్ చేయట్లేదమ్మా మేము ఏదని.
హ్మ్.
ప్రజలు, రాష్ట్ర ప్రజలందరికీ తెలిసింది, మనం ఇండియాలో ఉన్న అన్ని రాష్ట్రాల వాళ్ళకే తెలిసింది.
హ్మ్.
ఎక్కడికక్కడ ఎప్పటికప్పుడు సనాతన ధర్మాన్ని ఏ ఇష్యూ మీద స్పందించలేదో వాళ్ళు ఒకసారి చెప్తే దాన్ని మేము కూడా స్పందిస్తామమ్మా.
<chuckles> Okay sir. Thank you sir.
తప్పైతే లేదు కదమ్మా, ఏ విషయం మీద తెలియదో మాకు చెప్పాలి, వాళ్ళు చెప్తే మేము స్పందిస్తాం.
ఆ! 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 Thank you sir.
ధన్యవాదాలు.